ఒకటి చూపిస్తా, భయపడకండి. Lovers. Hello hi guys, welcome back to my channel. నేను ఇంకొక పార్క్ అంట, లోపల విజిట్ చేద్దాం ఒకసారి.
పార్క్ అయితే వచ్చేసి
ఎట్లెట్లుంది ఏందనేది ఒకసారి చూద్దాం అనమాట. మనం ఒకసారి లోపలికైతే వెళ్దాం రండి. ఇన్ని ఉన్నాయి అంటే ఎన్ని ఉన్నాయా, ఎన్ని ఉన్నాయా విజిట్ చేయడానికి?
ఇన్ని ఉన్నాయి. అదే ఇక్కడ మ్యాప్ ఉంది కదా, 24 అవర్స్ 17 4 20 ఉందిరా.
సరే నడవని చూద్దాం. మనం ఇన్ని రోజులు ఎక్కడ ఏ పార్కుకి వెళ్ళినా ఫ్యామిలీస్ మాత్రం వచ్చి చెట్ల కింద కూర్చొని తినుడు మాత్రం ఏ పార్కులో కనిపించకుండా అసలు ఎవ్వరు లేరు. అన్ని పార్కులల్లా వస్తున్నారు, భోజనం టైంకి వస్తున్నారు, తింటున్నారు, కూర్చుంటున్నారు.
వాళ్ళు భోజనం టైం వెళ్ళిపోతారు.
ఏందో ఏం
ఎంజాయ్మెంట్ చేయడానికి వస్తారు కదా, అందుకనే.
ఇంకో అది మనమైతే ఇప్పుడు దాని మీదకి ఎక్కుదాం. ఎక్కి ఎట్లుంటుందో చూద్దాం వ్యూ.
పాయింట్కి వెళ్దాం.
పాయింట్ ఈడ ఒకటి చూపిస్తా, భయపడకండి. అమ్మో
అమ్మో అయ్యో దీన్ని
లయన్, అమ్మో
లయన్ కూడా పట్టుకున్నా చూస్తావా?
ఇక్కడ పీకుడు మియా పట్టుకున్నాడు.
నేను లయన్ మీద ఎక్కుతున్నా.
అది వెళ్ళిపోగలదు, వెళ్ళిపోయింది అనుకో. పైకి అయితే వచ్చేసినాం, కింది నుంచి పైకి వచ్చినాం. పైనుంచి ఎట్లుంటుందో చూపిస్తా వీడియో. ఓహో చెరువు ఉందా, ఎట్లా కనిపించింది వ్యూ? మంచిగా ఉంది కదా.
ఓకే
ఇంకా మస్తు వ్యూలు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను నడవండి. ఇప్పుడు కిందికి వెళ్తున్నా చెరువు దగ్గరికి. ఆ పైకి వెళ్ళినాం, మళ్ళీ కిందికి వెళ్తున్నాం. కిందికి వెళ్ళి కింద చెరువు ఉంది, చెరువు చూపిస్తా.
ఎక్కడ చూసినా లవర్స్, ఫ్యామిలీస్. ఫ్యామిలీస్ అంటే నార్మల్గా కూర్చొని తినడానికి ఓకే, కానీ ఏమో ఇంకా మనకెందుకులే అంతే.
అంతే,
మనం వీడియో తీసుకోవడానికి వచ్చినాం, వీడియో తీసుకుందాం, మన వ్యూవర్స్కి ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూపిద్దాం. ఓకే,
మనకు అనవసరం అంతే. ఏడుగుంటే అంతే. ఇంకా
ఇగో లైక్ ఇదేంటి చెరువు, ఒక చిన్న చెరువు క్రియేట్ చేసిరా లేకపోతే ఇది ఇట్లా ఉందో?
నేను చేయలేదు, ఆటోమేటిక్ ఉంటుంది ఇది.
ఆటోమేటిక్ పుట్టిందట,
ఆటోమేటిక్ పుట్టింది.
ఆటోమేటిక్ పుట్టింది. చెరువు అంత బాగలేదు,
అన్నీ మొత్తం గలీజ్ గలీజ్ నీళ్ళు ఉంది.
గలీజ్గా ఉంది నీళ్ళు, వాటర్.
అదే కడగని కూడా కాదు ఇది.
మళ్ళీ దాంట్లో ఫోటో పెట్టిరాడ పోస్టర్లో.
అంత పెద్ద లేక్ లాగా. అదే దీన్ని కాలు కడిగినా కాలు కూడా ఖరాబ్ అవుతుంది మళ్ళీ, అట్లా ఉంది వాటర్.
ఓకే, ఇంత గలీజ్గా ఉంది, బాగాలేదు. మళ్ళీ వాడు స్మోకింగ్ చేస్తారా అని అడుగుతున్నాడు గేట్ కాడ.
మమ్మల్ని చూసి స్మోకింగ్ తాగలాగా ఉన్నారా?
ఏమో డీసెంట్ కానీ నేను. సరే ఇంకా ఏమేమి ఉందో చూద్దాం నడవండి.
అంతే.
ఇట్లా అని పోయి ఆడొకటి ఉంది, ఆడ కూడా ఉన్నది సంసారం.
ఆడక ఒక సంసారం పెట్టినారా?
ఏడేడో చెట్లల్లో పుట్లల్లో ఏమేమి తిరుగుతున్నాయి లవర్స్ అంతా ఏమో పోనీలే, ఇక మనకెందుకులే.
ఆడక లవర్స్ ఉన్నారు. మనం అట్లా అంటాం, మనమే చెప్తాం మళ్ళా. మస్తు.
రాయి ఆడోళ్ళ చెప్పులాగా ఉంది, పైన హిల్స్, ఇది డౌన్, మంచిగా ఉంది.
హీల్స్ లాగా ఒకదే చూసి ఇది కార్ లాగా కనిపిస్తుంది.
బస్సులా కనిపిస్తలేదు. ఇగో బో ఇక్కడికి అక్కడికి దాటడానికి మంచి చిన్న
ఇక్కడ చిన్నగా ఒక ఐరన్ రాడ్ ఉంది.
ఐరన్ రాడా బ్రిడ్జి. మనం ఐరన్ బ్రిడ్జ్ అయితే దాటేసి వచ్చేసినాం. ఇంకా మనం అక్కడికి వెళ్దాం. అక్కడికి వీళ్ళేంటి మొత్తం పండుకొని సంసారం పెట్టారు.
అక్కడే ఇంకా ఈయనే ఉంటారు ఇంకా.
ఫ్యాన్ ఉండింటే ఈయనే ఉంటాను అంటుండ్రేమో, మేము ఇంటికి అంటే అంటుండేమో. ఇది చిన్న చిన్నవి కట్టేసి పార్క్ లాగా రెడీ చేసేసారు అంతే కదా.
అంతే. ఇక వాళ్ళు అక్కడికి వెళ్తారు.
వాళ్ళు అటు వెళ్తుండ్రు ఆ కొండలకు. నడు ఆ కొండ ఎక్కుదాం.
ఆ కొండ అయితే ఈ కొండ దిగిపోతుంది మళ్ళా.
ఏది ఈ కొండ?
ఈ కొండ దిగిపోతుంది.
ఈ కొండ దిగిపోతే మంచిదే కదా. నడు, ఈ బాగా దారి చూడు, అడ్వెంచర్ దారి. అబ్బా మస్తుంది కదా.
ఎంత కష్టపడి పోతున్నామో మనకి ఏదో ఒకటి దొరికితే బాగుంటుంది.
చెప్పు చెప్పు చెప్పు. ఇక ఆపే, దొరుకుతేనా? ఓకే దా, దొరుకుతుందా? ఆడ చాలామంది ఉన్నారు, దొరుకుతారు దా.
ఇక ఇప్పుడే దిగింది మా ఏసీ కార్లకి వెళ్ళి, కళ్ళు నొప్పేస్తుంది.
చెమటలు కారుతుంది, చెమటలు కారుతుంది.
చెమటలే కారుతాయి మన, ఇంకేం కారుతాయి?
మన కళ్ళు కూడా కోస్తుంది.
కళ్ళు కూస్తున్నాయా? ఏమంటున్నావు? కొయ్యి కొయ్యి అంటున్నాయా? నడు ఇంకా ఎక్కేది నాకు కొండ ఎక్కాలి. ఆ కొండ ఎక్కి కొండ ఎక్కి చూపిస్తే అబ్బా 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 అబ్బా.
కొండ ఎక్కకపోతే కొంచెం ఇది తాగితేనే కొంచెం ఎనర్జీ వస్తుంది.
తాగుతావా? ఏం తాగుతావు?
మెరిండా
మెరిండా గిరిండా.
ఏదో ఒకటి.
నడవండి నడవండి, ఇంకే వెళ్దాం, ఇంకా మస్తు దూరం ఉంది. తిరిగి తిరిగి ఇదే రూట్. ఈ కొండ మీదకి వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఎవరో ఇద్దరు ఉన్నారు ఆడ కదా.
వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి అవసరం లేదురా.
నీకు ఎక్కడానికి అవ్వట్లేదు అని చెప్పు.
కాదు వాళ్ళు ఇప్పుడు
కొండ మీదకి వెళ్దాం అనుకున్నాం కానీ ఇద్దరు లవర్స్ ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి డిస్టర్బ్ అవుతుందని వెళ్ళిపోతున్నాం రిటర్న్.
పాపం కదా, వాళ్ళు కూడా ఎంతో కష్టపడి వాళ్ళు వచ్చి ఉంటారు.
కష్టపడి వచ్చింటారు, అందుకనే మేము కష్టపడి వచ్చిన దారి మళ్ళీ వెళ్ళిపోతాం. ఇప్పటి నుంచి ఈ లవర్స్ పార్కు ఫస్టే మ్యాప్లో చూసుకొని ఈ లవర్స్ పార్కుకు అసలు రాము. నార్మల్గా మంచిగా ఫ్యామిలీస్ ఆడుకునే పార్కు అట్లాంటివి చూస్తాము. పార్కులే కాదు గుడిలు అలాంటివి కూడా చూస్తాము. అట్లాంటివి కూడా వీడియోస్ వస్తుంటాయి. మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఈరోజు వీడియో. ఈ వీడియో ఓన్లీ ఈ పార్క్ అయితే లవర్స్ గురించే. ఇది లవర్స్కే సూట్ అవుతుంది, ఫ్యామిలీకి అంత సూట్ కాదు. ఎందుకంటే ఫారెస్ట్ ఎక్కువ ఉంది దీనిలో, లవర్స్ అందుకనే విచ్చలవిడిగా వస్తున్నారు. ఈ పార్కు గురించి చెప్పాలంటే అంత ఏం లేదు, తక్కువనే, అంతా నార్మలే.
తక్కువనే.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్. ఈ వీడియో గిన్నె నచ్చితే లవర్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మేము చెప్తాం, రిప్లై ఇస్తాము. ఓకే,
6 కిలోమీటర్స్ అరౌండ్ ఉంది. చాలా బాగుంటుంది ప్లేస్. అదే మనకు కాదు, లవర్స్కి.
బాగుంది లవర్స్కి. ఓకే, బాయ్. ఇగో వస్తూనే ఉన్నారు లవర్స్.